Hi friends, welcome to M K talks. అందరూ ఎలా ఉన్నారు? ఇవైతే నిన్ననే నేను చెప్పాను కదండి, అన్నిటికీ ఇలా కవర్లు వేసేసి అయితే ఉంచుతాను. అవంతా అయితే నీట్గా వాష్ చేసి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ అన్నిటికైతే ఇలా కవర్లు అయితే వేసేసానండి. కవర్స్ వేయకపోతే దుమ్ము పట్టేస్తాయండి. ఇక్కడైతే నిన్న నేను అంతగా గమనించలేదండి. ఆ ర్యాక్స్కి నిన్న పురుగు చీమల్లాగా ఉందని చూపించాను కదండి, అక్కడైతే చిన్న హోల్ ఉంది. అందుకని చెప్పి నేనైతే వైట్ సిమెంట్ అయితే తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ వేసేసి ఇదిగోండి ఇలా అయితే వైట్ సిమెంట్ అయితే పెట్టాను. ఇప్పుడైతే రావడం లేదులేండి, కొన్ని రోజులు అయ్యాక అయితే చూడాలండి మళ్ళీ ఏమన్నా చీమలు వస్తున్నాయో లేదో అని చెప్పి. ఇదైతే ఇంకొక బెడ్రూమ్ అండి. నిన్ననే ఆల్మోస్ట్ అది కూడా క్లీన్ చేసామండి. నావి మా బాబు బట్టల ర్యాక్స్ అన్నీ అయితే నిన్ననే క్లీన్ చేసాము. ఇవైతే మా వారి బట్టలండి. ఇంకా ఈ ర్యాక్ అయితే క్లీన్ చేయడానికి నిన్న ఇంకా ఓపిక లేదు, సరే అని చెప్పి ఈరోజు బట్టలన్నీ అయితే ఇలా బయట పెట్టాండి. అంటే దీంట్లో కొన్ని పొట్టు అయిపోయినాయి, పట్టవు కదండి, అలాంటివంతా మా వారు వస్తే చూసుకుంటారని చెప్పి అలా బయట పెట్టండి. ఎందుకంటే ఎవరి బట్టలు వాళ్ళకే అర్థమవుతాయి, డైలీ మనం ఎంత చూసినా కూడా. ఇక్కడైతే చూస్తారు కదండి, ఆ ర్యాక్లో వేసిన పేపర్స్ అన్నీ అయితే తీస్తున్నాను. నేను టూ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేస్తాను అండి. అందుకని చెప్పి అంత డస్ట్ అయితే ఏమీ ఉండదు. ఇదిగో మీకు ఇప్పుడు చూసినా కూడా అర్థమవుతుంది. సరే అని చెప్పి దాంట్లో ఉన్న పేపర్స్ అన్నీ తీసేసి చీపర్ తీసుకొని నీట్గా కార్నర్స్లో అట్ట బూజు ఏమన్నా ఉంటుందేమని చెప్పి నీట్గా దులిపేసేసి మళ్ళీ కొంచెం ఇవి అది ఇది సిమెంట్ ఇది ఉంటుంది కదండి, సున్నం పెయింటింగ్, అది రాలుతూ ఉంటుంది. ఈ ర్యాక్ అయితే ఈ కపోర్ట్ అయితే ఏం రాలదండి, కానీ పులి కంటే గిలి ఎక్కువ అని చెప్పి నాకైతే ఎందుకో ఇంకా అదే డౌట్ అండి. ఎందుకైనా మంచిదని చెప్పి కింద ఒక తడి అంటకుండా ఉండే ఒక తగర పేపర్ లాగా వేసేసి దానిపైన న్యూస్ పేపర్ వేసి మళ్ళీ ఇవి మనం వాడని ఉంటాయి కదండి టవల్స్, కొంచెం చినిగిపోయి చున్నీలు కూడా కొన్ని వేస్ట్గా ఉంటాయి, అవంతా పడేయడం ఎందుకని చెప్పి ఇలా బట్టల కింద అయితే వేస్తా అండి. ఒక క్లాత్ వేసేసి ఆ క్లాత్ పైన అయితే నీట్గా బట్టలన్నీ సర్ది పెట్టేసుకుంటాను. చూసారా, ప్రతి బట్టలుండే ప్రతి ర్యాక్లో అంతే ఉంటుందండి. చినిగిపోయిన టీ షర్ట్స్ లేదా టవల్స్, చున్నీసు ఇలా ఏవైనా సరే పడేయకుండా నేనైతే ఇలాగే చేస్తాను. ఇక్కడైతే కింద ర్యాక్ అండి, సరే చూస్తేను చీమలు వస్తూ ఉన్నాయి. దీనికి కూడా చిన్న హోల్ ఉందండి. ఇంకా వెంటనే వెళ్ళి వైట్ సిమెంట్ అయితే కలిపేసుకొని ఇట్లా మొత్తం అయితే పెట్టేసేయండి. పెట్టేసి మిగిలిన ఎక్స్ట్రా అంతా పడి ఉంటుంది కదండి, అదంతా అయితే ఊడ్చేస్తున్నాను. ఇంట్లో ఒకటి వైట్ సిమెంట్ ప్యాకెట్ అయితే ఉంచుకోవాలండి, ఇట్లా ఏదన్నా అవసరమైనప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా ఇవి ఏవైనా ప్రతీదీ నేనైతే కవర్లలోనే పెట్టేసి ఉంచుతా అండి. మనకి బట్టలు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి కవర్లు, అవైతే నేనేం పడేయనండి, అవన్నీ కలిపి ఒక చోట అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా ఇవి బయట ఏమి కనిపించనివ్వండి, అంటే అప్పుడప్పుడు వాడేవన్నీ మొత్తం ఇలా కవర్స్లోనే పెడతా అండి. డైలీ యూస్ చేసేవి మాత్రమే బయట ఉంచుతాను. మనకి కపోర్డ్స్ లేనప్పుడు ఇలా ప్లాన్ చేసుకోవడం మంచిదేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మట్టి మనం ఊడ్చినప్పుడు అట్లంతా దుమ్ము పడుతూ ఉంటుంది కదండి, అలా లేకుండా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. మరి ర్యాక్స్ మనకి కపోర్డ్స్ లేనప్పుడు అన్నీ బయటికి కనిపిస్తూ ఉంటాయి కదండి, అందుకని చెప్పి ఈ బ్యాగ్ అయితే మాకు మా అత్తమ్మ కాశీ నుంచి తీసుకొచ్చారండి. దీంట్లో ఒక రెండు జతల బట్టలు అయితే పడతాయి. మనం ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు రెండు జతల బట్టలు అయితే పెట్టుకోవచ్చు. నాకైతే ఈ బ్యాగ్ బాగా నచ్చిందండి. ఆ పైన ఒక జిప్పే ఉన్నింది, అదిగోండి చూడండి. నాకు బ్యాగ్ అయితే బాగా నచ్చిందండి. ఇదిగో నేనైతే బ్యాగ్స్ అన్నీ ఇలా ఒకే చోట పెట్టుకొని ఒక చోట అయితే పెడతా అండి, అంటే గుర్తు కోసం అని చెప్పి. ఇవైతే డైలీ యూస్ చేసే బెడ్షీట్లు అండి. ఇంకా వీటిని అయితే యూస్ చేస్తూ ఉంటాం, మళ్ళీ వాష్ చేస్తామని చెప్పి ఇవి మాత్రం ఇలాగే పెట్టేసి ఉంచుతాను. ఇవి మాస్కులు అండి, అప్పుడు కరోనా టైంలో మా బాబు అయితే ఆర్డర్ చేశాడు, కానీ ఇంకా అవి అలాగే ఉండిపోయినాయి. నేనైతే ఏవి పడేయనండి ఆల్మోస్ట్, అవి కూడా అలాగే పెట్టేసి ఉంచాను. ఇదిగోండి మా వారి ర్యాక్ అయితే నీట్గా ఇలా సర్దేసి అయితే పెట్టాను. ఇంకా అక్కర్లేనివంతా నేను ర్యాక్ క్లీన్ చేసేటప్పుడే ఒక బ్యాగ్ పెట్టేసుకొని మనకి అవసరం లేనివి మనం వాడనివంతా తీసేసి ఇలా ఒక బ్యాగ్లో అయితే వేసేస్తాను అండి అప్పుడే. తర్వాత వేద్దాంలే చూద్దాం అనుకుంటే మాత్రం ఇంకా అది అలాగే లేట్ అయిపోతుంది. ఇక మా వారి కూడా అండి ప్యాంట్లు షర్ట్లు నేనైతే ఎవరికైనా ఇస్తే మంచి బట్టలే ఇస్తా ఇస్తానండి. అన్నీ ఇలా క్లీన్ చేసేటప్పుడే ఒక బ్యాగ్లో అయితే వేసి పెట్టేసి ఉంచి, ఇవి అన్నీ బాగానే ఉన్నాయండి, కాకపోతే పట్టడం లేదు, అందుకని చెప్పి అలా ఒక బ్యాగ్లో అయితే పెట్టేసేసి అయితే ఉంచుతా అండి. అదైతే
అదైతే మా బాబు చిన్నప్పుడు ఫోటో అండి. చాలా క్యూట్గా ఉన్నాడు కదా. మా బాబు అయితే ఇలా పూలతో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి డెకరేట్ అయితే చేశాడండి. ఇదైతే షార్ట్ కూడా తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాము. ఎలా చేశారనేది షార్ట్లో అయితే చూడొచ్చండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. నా వీడియో కనుక మీకు
నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కొత్త సంవత్సరంలో అందరూ బోలెడంత సంతోషంగా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
వాళ్ళు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరిగి అందరూ బోలెడంత ఆనందంగా ఉండాలని చెప్పి ఆ మనస్ఫూర్తిగా ఆ పరమాత్మనైతే ప్రార్థిస్తున్నా అండి. సో మా ఈ హ్యాపీ న్యూ ఇయర్ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.
Thanks for watching. ధన్యవాదాలు.